నమస్కారం అండి సో థర్టీఎత్ మార్చ్ ట్వంటీ ట్వంటీ ఫైవ్న ఒక ఘర్షణలో మధ్యక లింగమయ్య అనే వ్యక్తి డెబ్బల్ తింటారు దానివల్ల ఆయన ఆసుపత్రిలో జాయిన్ అవుతాడు అండ్ డాక్టర్ సమ్ టైమ్ హీట్ ఐస్ అనమాట ఈ పర్టికులర్ కేసులో ఇద్దరు నింది ఇద్దరు నిందితుల్ని అరెస్ట్ అంటే ధర్మవరకు ఆదర్శ్ వైఫ్ ట్వంటీ టూ ఇయర్స్ ధర్మవరకు మనోజ్ అలియాస్ మనోజ్ నాయుడు అలియాస్ నాయుడు ఈ ఇద్దరి నిధుల్ని ఇమీడియట్గా స్పీడ్ ఇన్వెస్టిగేషన్ చేసి అరెస్ట్ చేయడం జరిగింది ఈ కేసుకి సంబంధించి డిఫరెంట్ డిఫరెంట్ యాంగిల్స్ ఏవైతే ఉన్నాయో వాటన్నిటినీ కూడా నిష్పక్షపాతంగా వెరీ ఫెయిర్గా ఇన్వెస్టిగేషన్ చేయడం జరుగుతుంది ఇప్పుడు ఈ కేసుకి సంబంధించి బికాస్ దిస్ యాజ్ కమింగ్ టు ద మీడియా డిఫరెంట్ డిఫరెంట్ వర్షన్స్ వస్తున్నాయి ఆ వర్షన్స్ వస్తున్నాయి అన్నమాట వాస్తవమే మాకు ఇచ్చిన కంప్లైంట్ ప్రకారం మేము ఇన్వెస్టిగేషన్ స్టార్ట్ చేశాము ఫర్దర్ ఇన్వెస్టిగేషన్ చేసి విట్నెస్ ఎగ్జామినేషన్స్ చేసి టెక్నికల్ గా ఒకవేళ అవన్నీ కూడా చేసి ఫర్దర్ ఇన్వెస్టిగేషన్ లో దర్యాప్తు యాక్షన్ తీసుకున్నాము రెండు నా ఉన్నాయి ఉన్నాయండి ఆ బట్టలు సీజ్ చేసాము ఇది రాజకీయంగా పాతకక్షలేము స్ మనస్పర్ధలు వీళ్ళిద్దరి మధ్య అయితే ఉన్నాయి ఇప్పుడు ఆ ఆ వాతావరణము ఆ ఏరియాలో ఉన్న సిచ్యుయేషన్ ప్రకారము ఒక పార్టీ రెండో పార్టీ ఇన్వాల్వ్ అయిన మాట వాస్తవమే కాకపోతే ఈ పర్టిక్యులర్ ఇష్యూ ఏదైతే ఉందో ఇట్ వాస్ అటర్ ఆఫ్ సడన్ ప్రొవోకేషన్ ఆన్ దట్ పర్టిక్యులర్ డే ఆ రోజు జరిగిన మనస్పర్ధల వల్ల అది కొంచెం పెద్దదయ్యి ఇంకొంచెం పెద్దదయ్యి వీళ్ళు అక్కడికి వెళ్ళి కట్టెలతో కొట్టడం వల్ల వాళ్ళు చనిపోయినారు ఇంకా ఫర్దర్ ఇన్వెస్టిగేషన్ అవే తేలినా కూడా మేము దాని ప్రకారం యాక్షన్ తీసుకున్నాం ఏ పార్టీకి చెందిన వ్యక్తి ఎవరు ఇప్పుడు చనిపోయిన వ్యక్తి చనిపోయిన వ్యక్తి వైసీపీకి సపోర్ట్ చేసేవాళ్ళం వైసీపీ సానుభూతి పర్డు ఇప్పుడు కొట్టిన వ్యక్తి టీడీపీ వర్వదు